ఇంకా శృతి డబ్బింగ్ చెప్తుంటే ఆఫీస్లో మేనేజర్ అయితే మీరు ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చిందండి అని చెప్పగానే వచ్చిందా అని చెప్పి శృతి బయటికి వెళ్తుంది. ఈలోపు ఇంకా రవి కుర్చీలో కూర్చుని ఉంటాడు. అని చెప్పేసి అయితే అంటుంది శృతి. దా వచ్చావా కూర్చో అని చెప్పేసి అయితే అంటాడు రవి. ఏంటి నేను ఆర్డర్ చేసింది ఫుడ్ని, ఫుడ్తో పాటు షెఫ్ని కూడా పంపిస్తారా అని చెప్పేసి అయితే శృతి అంటుంటే సర్లే కానీ సెటార్ వేసావు కానీ కూర్చో అని చెప్పేసి అయితే రవి అంటాడు. ఇంకా శృతి మళ్ళీ అడుగుతుంది, మీ హోటల్లో ఫుడ్ సర్వ్ చేయడానికి షెఫ్లే వచ్చి వడ్డిస్తారా తీసుకొస్తారా అని చెప్పి శృతి అడుగుతుంటే సరే ఇంక నేను వెళ్తానులే అని చెప్పేసి అయితే రవి వెళ్తుంటే నేను వెళ్ళమని చెప్పలేదే అని చెప్పి శృతి అంటుంది. మరి ఏంటి రెచ్చగొడుతున్నావు అని చెప్పేసి అయితే రవి అంటుంటే రెచ్చగొడితే రెచ్చిపోతావా అని చెప్పి శృతి అడుగుతుంది. మరి ఆ మాత్రం పౌరుషమన్నా ఉండాలి కదా అని చెప్పేసి అయితే రవి అంటాడు. పొగరు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది శృతి. ఏంటి ఇదో అన్నావేంటి అని చెప్పేసి రవి అంటాడు. ఏం లేదు అని చెప్పి శృతి అంటుంది. మీ హోటల్లో ఫుడ్ ఆర్డర్ చేస్తే నువ్వు వస్తావని నాకు తెలుసు అని శృతి అంటుంది. నాకు కూడా తెలుసు, నువ్వు ఫుడ్ ఆర్డర్ చేస్తే నేను వస్తానని నీకు తెలిసి ఆర్డర్ చేసావని నాకు కూడా తెలుసు అని చెప్పేసి రవి అంటుంటే అబ్బో చాలా గొప్ప తెలివేలే అని చెప్పి శృతి అంటుంది. సరే కానీ నీ నిర్ణయం ఏమన్నా మారిందా అని రవి అడుగుతుంటే ఏ నిర్ణయం అని చెప్పి అడుగుతుంది శృతి. సరే డబ్బింగ్ అయిపోయాక మా ఇంటికి వెళ్దాం అని చెప్పి రవి అడుగుతుంటే అని మొక్క మీదలా పెడుతుంది శృతి. అందరూ బాధపడుతున్నారు శృతి, అమ్మ నాన్న బాలు అన్నయ్య అందరూ బాధపడుతున్నారు అని రవి అంటుంటే ఏంటి ఆ మనసులేని మహారాజు కూడా బాధపడుతున్నాడా అని చెప్పి శృతి అడుగుతుంది. అవును బాధపడుతున్నాడు, ఎందుకంటే నన్ను కలవడానికి మా హోటల్కి కూడా వచ్చాడు. ఏంటి అక్కడ మా నాన్నని కొట్టి నీ దగ్గరికి వచ్చి బాధపడుతున్నాడా అని శృతి అడుగుతుంటే పోన్లే శృతి, తప్పు లేకుండా మా అన్నయ్య ఎవరిని ఏమీ అనడు, అయినా మనం ఇంటికి రావాలని చెప్పి ఒక మెట్టు దిగాడు అని రవి అంటుంటే పొద్దున్న మీనా కూడా నా దగ్గరికి వచ్చింది, తన భర్త చేసిన తప్పుకి తను వచ్చి సారీ చెప్పింది అని శృతి అంటుంటే అదేంటి వదినెందుకు వచ్చింది అని రవి అడుగుతాడు. ఇంకేంటి భర్తలు తప్పు చేస్తే బెండు అయ్యి సారీ చెప్పాల్సింది భార్యలే కదా అని చెప్పేసి అయితే శృతి అంటుంటే ఏంటో కష్టాలన్నీ భార్యలుగా ఉంటాయి అని చెప్పి శృతి అంటుంటే ఇండైరెక్ట్గా నువ్వు నన్నే అంటున్నావు కదా శృతి అని చెప్పేసి అంటాడు రవి. లేదు రవి, నేను మీ అన్నయ్య గురించి చెప్తున్నాను, మ్యారేజ్ లైఫ్ అంటే ఇంతేనేమో అని రవి రవికి చెప్తుంది శృతి. నిజమే, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను పెళ్ళవక ముందు, పెళ్ళయ్యాకే టార్చర్ అంటే ఏంటో బాగా తెలిసింది అని రవి అంటుంటే ఆ టార్చర్ నేనేనా? చచ్చే నిన్నెందుకు అంటాను, టార్చర్ చేసేవాళ్ళని అంటాను. ఏంటి రవి నువ్వు కావాలని నేర్పిస్తున్నావు కదా నువ్వు నన్ను అని చెప్పి శృతి అడుగుతుంది. ఇంకా ఇద్దరు కూర్చుని బిర్యానీ తింటూ ఉంటారు. భార్యాభర్తల గొడవల్లో ప్రేమ ఉంటుందంటారు నిజమేనేమో అని చెప్పి రవి అంటాడు. అవును ఉంటుంది, కానీ అర్థం చేసుకోవాలి అని శృతి అంటుంది. మీ అన్నయ్య పిలిస్తే నీకు వెళ్ళాలనిపించలేదా అని అడుగుతుంటే నువ్వు లేకుండా నేను రానని చెప్పాను శృతి అని రవి అంటాడు. ఇంకా ఆనందంలో మురిసిపోతుంది శృతి అయితే. ఇంకో పక్క రవి ఇంటికి రాలేదని చెప్పేసి ప్రభావతి అయితే అన్నం తినకుండా కూర్చుంటుంది. ఇంకా ఆకలితో మనోజ్ అయితే అమ్మ ఆకలేస్తుంది పద వెళ్దాం తిందామని చెప్పేసి అయితే మనోజ్ అడుగుతుంటే రేయ్ నేను ఎవడన్నా ఆగమన్నాడా, నేను తినను.
నీకు ఆకలేస్తే నువ్వు వెళ్ళి తిను అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది మనోజ్ని. ఏంట్రా ఏదో నా కోసం ఆగినట్టు చూస్తున్నావు, నీకే ఆకలేస్తుందని తెలుసు నాకు, నా ఆకలి కోసం నువ్వేమో ఆలోచించవని నాకు బాగా తెలుసులే అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అవునమ్మా నిజం చెప్పాలంటే నాకే ఆకలేస్తుంది, నువ్వు తింటే మేము తిందామని చెప్పి చూస్తున్నామని చెప్పేసి అయితే మనోజ్ అంటాడు. రామ్మా నువ్వు కూడా వచ్చి తినొచ్చు కదమ్మా అని చెప్పేసి అయితే మనోజ్ ప్రభావతిని అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడే పైనుంచి దిగి వస్తున్న రోహిణి అయితే అమ్మో ఈవిడికి ఇప్పుడు ఆకలితో ఉంది కాబట్టి రవి గుర్తొస్తున్నాడు, అదే కడుపు నిండితే ఇప్పుడు మలేషియా నుంచి మా నాన్న గుర్తొస్తాడు, ఎలాగైనా సరే వీడు తినకూడదు ఇలాగే ఉండాలి అని చెప్పేసి అయితే రోహిణి అనుకుంటూ కిందకి దిగుతుంది. ఏంటి మనోజ్ ఏం చేస్తున్నావు నువ్వు, అత్తయ్యని అడుగుతున్నావా, తిన్నా అన్నారు కదా ఎందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. ఏంటి నువ్వు లేచావా, నువ్వు ఇంకా పడుకున్నావు అనుకున్నానులే అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. ఎక్కడ నిద్ర పడుతుంది, ఆకలేస్తుంటే కడుపుతో మండిపోతుంటే ఎలా పడుకుంటాను చెప్పు మనోజ్ అని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. నీకు కూడా ఆకలేస్తుందా, పదైతే వెళ్ళి తిందామని చెప్పేసి అయితే రోహిణి చేపట్టుకుని వెళ్తుంటే ఏంటి మనోజ్ అత్తయ్య తినకపోతే మనం కూడా తినకూడదని అనుకున్నాం కదా, మళ్ళీ తిందామంటావేంటి నువ్వు అని చెప్పేసి అయితే రోహిణి అడుగుతుంది. ఇంకా మీనా వీళ్ళందరూ ఆకలి చూసి అత్తయ్య కొంచెం తినండి అత్తయ్య, వీళ్ళు ఆకలి వేస్తుందంట, మీరు తింటే వీళ్ళు తింటారు అత్తయ్య అని చెప్పేసి మీనా అంటుంటే నేను మీ ఎవరిని బలవంతం చేయట్లేదు, నేను తిన్నా అని చెప్పినప్పుడు మీరు తినండి, నా కోసం ఎందుకు ఆలోచిస్తున్నారు, మీరు వెళ్ళి తినండి అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. మనోజ్ ఇంకా పద అయితే అమ్మ తినమంది కదా వెళ్దాం తిందాం పదా అని చెప్పి మనోజ్ ముందుకు వెళ్తుంటే ఎక్కడికి అని రోహిణి మళ్ళీ అడుగుతుంది. అదేంటి అమ్మాయి కదా తినమంది అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. అయినా సరే అత్తయ్య తింటేనే అత్తయ్యతో పాటు మనం కూడా తిందామని చెప్పేసి అయితే రోహిణి అంటుంది. అబ్బా ఏంటి రోహిణి నువ్వు నాకు ఆకలేసేస్తుంది అని చెప్పేసి అయితే మనోజ్ ఇంకా ఏడు ముఖం పెట్టేస్తాడు. ఇంకా సత్యం అయితే కిందకొచ్చి ఏడమ్మా బాలు ఏడి, బాలు కనిపించట్లేదు అని చెప్పేసి సత్యం అడుగుతుంటే వాడెందుకు ఇంట్లో ఉంటాడు, ఆకలి తట్టుకోలేక వెళ్ళి ఏ హోటల్లోనో కూర్చుని బిర్యానీ బాగా మెక్కుతూ ఉంటాడు అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. అబ్బా ఇదేదో బాగుంది, నేను కూడా మెల్లగా బయటికి వెళ్ళి తినేసి వచ్చేద్దామని చెప్పేసి మనసులో అనుకుంటాడు మనోజ్ అయితే. సరే నాకు చిన్న పని ఉంది నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి మనోజ్ వెళ్ళబోతుంటే ఇంకా రోహిణి అయితే ఎక్కడికి అని చెప్పేసి అయితే అడుగుతుంది మనోజ్ని. చెప్పానుగా చిన్న పని ఉందని చూసుకుని వచ్చేస్తానని మనోజ్ అంటుంటే ఆ పని ఏంటో నాకు బాగా తెలుసు కానీ పద నువ్వు లోపలికి పద అని చెప్పేసి అయితే మనోజ్ని తీసుకుని పైకి వెళ్ళిపోతుంది రోహిణి అయితే. ఇక ప్రభావతి కూడా తన రూమ్లోకి తను వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా బాలు రెండు కవర్లు బిర్యానీ తీసుకొచ్చి ఎవరున్నారు ఏంటి ఎవరు లేరా, ఆకలేసి మూర్చొచ్చి పడిపోయారేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు బాలు. ఇంకా బిర్యానీ టేబుల్ మీద పెట్టేసి విజిలేస్తూ అందరినీ గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇంకా సత్యం, ప్రభావతి, మీనా అందరూ కలిసి ఆపు ఆపరా ఆపండి ఏంటంటే ఈ గోలా అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఏ నువ్వు గంటకోసారి మా మొగుడు పిల్లం ఇద్దరు కింద పడుకున్నారని లేకుండా విజిలేసుకుంటూ వస్తావు కదా, ఇదిగో ఇప్పుడు వేస్తుందని బాధ వచ్చిందా విను అని చెప్పేసి అయితే మళ్ళీ వేస్తాడు బాలు విజిలైతే. ఇంకా ఆపరా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. సర్లే ఇప్పుడు ఎందుకు ఊదుతున్నావు అని ప్రభావతి అడుగుతుంటే మీ అందరూ ఆకలేసి పస్తులతో ఎండిపోయి ఆకలేసి మాడిపోయి ఉన్నారు కదా, మీ అందరి కోసం మీ అందరి కోసం మీకోసం ఒక మాస్టర్ బహుమతి తీసుకొచ్చాను అని బాలు అంటాడు. అంటే ఏంటండి అని మీనా అడుగుతుంది. మాస్టర్ బహుమతి అంటే సబ్ ప్రైజ్, సార్ అంటే మాస్టర్, ప్రైజ్ అంటే బహుమతి.
మాస్టర్ బహుమతి తీసుకొచ్చాను అని చెప్పేసి బాలు అంటాడు. అబ్రే వా నీ తెలివే తెలివిరా అని చెప్పేసి అయితే అంటుంటే సత్యం అంటుంటే తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలి అని ప్రభావతి అంటుంది. తర్వాత పెడతాడు కానీ ముందు ఏం తెచ్చానో చూడండి అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇంకా మనోజ్ వచ్చి కవర్ ఓపెన్ చేసి రే ఏంట్రా బకెట్టా అని చెప్పేసి అయితే అంటాడు మనోజ్. ఏంటి ఇప్పుడు ఆకలితో ఉండి బకెట్ తన్నేసి పొమ్మంటావా అని చెప్పి ప్రభావతి అడుగుతుంటే ఏ ఛే ఎప్పుడు చూసినా నోట్లోంచి అలాంటి మాటలే వస్తాయి ఏంటి, మీ అందరూ ఆకలితో ఉన్నారని చెప్పేసి వెళ్ళి బిర్యానీ తీసుకొస్తే ఇలా మాట్లాడతారేంటి మీరు అని చెప్పేసి అయితే అంటాడు బాలు. ఏరా ఇదేమన్నా పెళ్ళిళ్ళో పెట్టారా ఏంటి, పెళ్ళిలో నుంచి తీసుకొచ్చావా, నువ్వు కొనలేదని నాకు తెలుసురా అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఏరా ఏ పెళ్ళిలో అన్నా సరే బిర్యానీ బకెట్లో పెట్టి అమ్ముతారా అని చెప్పేసి అయితే అంటాడు బాలు. అవునవును అది కరెక్టే అని చెప్పేసి అయితే మనోజ్ అంటాడు. అయినా ఇప్పుడు బిర్యానీ కోసం ఎవరు ఏడ్చారు అని ప్రభావతి అంటుంటే అవును బిర్యానీ కోసం ఏడదు, బిర్యానీ తిన్నాక తిన్న దరక్కే ఏడుస్తుంది అని చెప్పేసి అయితే సత్యం అంటాడు. కడుపు తీపికి కడుపు ఆకలికి చాలా తేడా ఉందండి అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. సరే ముందు తినేసి ఆ తర్వాత మాట్లాడుకుందాం పదండి అని చెప్పి మీనా అంటుంది. అమ్మ దామా కలిసి తిందామని చెప్పేసి మనోజ్ పిలుస్తున్నా, నేను రాను రా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. బిర్యానీ బాగా తినేసి ఆ తర్వాత రవి వాళ్ళ మామయ్యని బాగా తందాం మనం అని చెప్పేసి అయితే బాలు అంటాడు. చూడండి ఎలా అంటున్నాడు, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పి ప్రభావతి అంటుంటే సరే పదండి వెళ్ళి తిందాం అని చెప్పి సత్యం అంటాడు. మీనా వీళ్ళందరికీ ప్లేట్లు తీసుకురాని బాలు అంటుంటే అత్తయ్య తింటేనే నేను తింటాను అని మీనా అంటుంది. అయితే నువ్వు తింటే నేను తింటాను, ఏంటమ్మా తినమ్మా, సరే ఇంకెవరు తింటలేదు కదా ఇప్పుడు చెప్తున్నాను, ఇదంతా బిర్యానీ పంపించింది రవియే, రవియే వండి ఇచ్చాడు నాకు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. రవి ఆయన వాడే వచ్చి ఇవ్వచ్చు కదా, నీతో ఎందుకు పంపించాడు అని చెప్పేసి అయితే ప్రభావతి అడుగుతుంది. వాడు వచ్చే టైంకి వస్తాడు లేవే అని చెప్పి సత్యం అంటాడు. సరే నాన్న అమ్మ ఎంత చెప్పినా తింటలేదు కాబట్టి మనందరం తినేసి తినేసింది అమ్మ అని చెప్పేసి అయితే చెప్దామే ఓకేనా అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇదేదో బాగుందిరా పదండి వెళ్ళి తిందామని చెప్పేసి అయితే సత్యం అంటాడు. రే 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 ఏంట్రా వాడు నా కోసం పంపిస్తే ఇప్పుడు మీరు తినేస్తున్నారా, ఏం పని అవ్వదు, నేను తినేసి వాడికి చెప్తాను, నేనే తింటాను, వాడు నా కోసం ప్రేమగా పంపిస్తే నేను తినకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అయితే వెళ్ళి ఇంక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటూ ఉంటారు. ఇంకోరా బిర్యానీ వేసుకో, ముందు మా అమ్మకి మనోజ్ గడికి పెట్టు, ఆకలితో పోయేలా ఉన్నారు అని చెప్పేసి అయితే బాలు అంటాడు. ఇంకా మీనా అందరికీ వడ్డిస్తూ ఉంటుంది బిర్యానీ. సరే నేను వెళ్ళి తింటాను, లోపల అన్నం మిగిలిపోయినా తింటాను అని చెప్పేసి మీనా అంటుంటే ఈ నోరు మూసుకుని బిర్యానీ తిను, ఏ ఎంత బాగుందో ఎంత బాగా చేశాడో తిను అని చెప్పేసి అయితే ప్రభావతి మీనాని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి ఇంకా మీనా అంటుంది. రే చాలా బాగా చేశాడు రా టేస్ట్, అచ్చం ఫారెన్ టేస్ట్లా ఉంది అని చెప్పి మనోజ్ అంటుంటే అవును ఫారెన్ అంటే గుర్తొచ్చింది, రోహిణి మీ నాన్న ఎక్కడా అని చెప్పేసి అయితే సడన్గా అడిగేసరికి ఇంకా రోహిణికి పులమారి వాటర్ తాగుతుంది. ఏంటమ్మా ప్రశాంతంగా కొంచెం పని తిననివ్వ తనని, పార్లమ్మా నువ్వు తిను, తినేసాక మాట్లాడుకుందాం అని చెప్పేసి బాలు అంటాడు. అమ్మో బాలు బాగానే సేవ్ చేశాడు నన్ను అని చెప్పేసి అయితే రోహిణి అనుకుంటుంది మనసులో. సరే తిన్నాక మాట్లాడుకుందాం కానీ రే నేను తిన్నానని చెప్పేసి వాడికి తెలియాలి, నా ఫోటో తీసి వాడికి పంపించు అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. ఇంకా బాలు కూడా ఫోటో తీసి బాలుకైతే పంపించినంత యాడ్ చేస్తాడు. తినడం అయిపోయాక ఇంకా రోహిణి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి తన ఫోన్ తను చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి వాళ్ళ రూమ్లోకి ఇంకా ప్రభావతి వెళ్ళి ఏంటి బాగా తినేసావా, తినదరిగిందా అని చెప్పేసి అయితే అడుగుతుంది ప్రభావతి. అదేంటి అత్తయ్య మీకు అరగలేదా అని చెప్పేసి అయితే రోహిణి అడుగుతుంది. ఏంటే వెటకరిస్తున్నావా, అంటే ఏం లేదు అత్తయ్య, మీరు తింటే మీకు బిర్యానీ అరగదు కదా అందుకని అడిగాను అని రోహిణి అంటుంది. ఏరి మీ నాన్న ఏరి, మీ నాన్న ఎక్కిన విమానం ఇంకా గాల్లో తిరుగుతూనే ఉందా, ఇంటికి రాదా, అన్ ఈసారి మీ నాన్న రాకపోతే నీకు చుక్కలు చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.